హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మేము అరిసెలు చేస్తున్నాం, అందుకోసం కోటా రైస్ అండి. ఇవి నానబెట్టుకోవాలి. ఉదయం నానబెట్టుకొని సాయంత్రం చేసుకుంటున్నాం మేము. నానబెట్టుకొని ఆ నీరంతా వార్చాలి, ఇలాగ అన్నం వార్చినట్టుగా. నీరు వాడుకున్న తర్వాత మనం మిల్లి పట్టుకోవడానికి వెళ్ళాలండి. ఇదిగోండి, మేమైతే నీరు వార్చుతున్నాం. మొత్తం క్లీన్ అయిపోవాలి, నీరు ఉంచకూడదు ఒక్క చుక్క కూడా, డ్రై అయిపోవాలి. బాగా డ్రై అయినంత వరకు ఉంచాలి. అదిగోండి రెండు లాస్ట్కి ఇక పిండి ఆడించుకున్న తర్వాత మేము గానుగ బెల్లం తర్వాత పంచదార రెండు కలిపి చేస్తాం. రెండు కలిపితే కొంచెం టేస్ట్గా ఉంటాయి అనేసి నేను మా అమ్మగారు కలుపుతున్నారు. పాకం పెట్టాము, అయితే పాకం పెట్టాము. ఇంకా రావడానికి ఇంకా టైం పడుతుంది. బాగా రావాలి పాకం. అరిసెల పాకం మాత్రం చాలా బాగా రావాలండి, లేకపోతే ఇబ్బంది అంటే రావు అరిసెలు బాగా రాకపోతే. గట్టి ఉండలా రావాలి పాకం. అండి, వీడియోలు చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుంది మీరు వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే. చాలా బాగా వస్తుందండి అరిసెలు అయితే, చాలా బాగా చేస్తారు మా అమ్మగారు. ఇలా ఉండలా రావాలండి. ఇదిగోండి, ఇంకా ఇంకా రావాలి. ఇది కొంచెం లేతగా ఉంది, మరి కొంచెంసేపు ఉంచితే అయిపోయినట్టుగానే వచ్చేసింది. ఇంకా పిండి వేసేసుకొని మనం సిద్ధం చేసుకోవడం అండి. ఒకరితో అవ్వదు ఈ పని, ఒక ముగ్గురు ఇద్దరు ఉండాలి కంపల్సరీ. కనీసం ఇద్దరైనా, ఇద్దరు కాదు ముగ్గురు ఉండాలంటే పట్టుకోవడం, ఒకరు కాలిపోద్ది కాబట్టి అది పట్టుకోవాలి, ఒకరు వేయాలి, ఒకరు తిప్పాలి కదా. అందుకోసం ముగ్గురు ఇద్దరు ఉండాలి మినిమం. ఒకరితో అయితే ఈ పని అవ్వదు. మేమైతే అందులో నేనైతే కొబ్బరికూరు, యాలక్ పౌడరు అని కూడా వేసానండి. వేసాము మేము, ఎందుకంటే కొంచెం టేస్ట్గా ఉంటుందండి కొబ్బరికూర వేయడం వల్ల. లాస్ట్కి అయితే ఇది అయిపోయిందండి. ఇదిగోండి ఇలా అయింది, ఇలా ఉంది. తర్వాత ఇలా కొంచెం దిష్టి తీసి ఫస్ట్ వాయికి ఇలా చిన్న దిష్టి తీసి పడేసి అప్పటి నుంచి ఇంకా ఇలా వేసుకోవడం అండి. నాకైతే బాగా వచ్చి చాలా బాగా చేస్తాను నేనైతే, వేస్తాను, మా తోటికోడలు తీస్తుంది.
ఇలా ఏదైనా సరే మేము అందరం ఒక దగ్గర చేసుకోవడం ఏ వంట టక్కుమని వేగంగా అయిపోద్దండి, సరదా అనిపిస్తుంది మాట్లాడుకుంటూ చేసుకుంటూ.